సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ఈశ్వరానుగ్రహమే సాధనలో చివరి మెట్టు. పదమూడు నాలుగు రెండు వేల నాలుగవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. చైతన్య స్వరూపమగు మాయాశక్తి నుండి సమస్త విశ్వము, హోల్ యూనివర్స్ పరిణామము, మోడిఫికేషన్గా ఉద్భవించినది. ఈ చైతన్యము నుండియే చైతన్య భిన్నమైన, డిఫరెంట్ ఫ్రమ్ అవేర్నెస్, జడము, ఇనర్ట్లు కూడా మాయ యొక్క విచిత్ర తత్వము వలన, వండర్ఫుల్ నేచర్ వలన ఉద్భవించినవి. ఈ జడములతో సహా విశ్వమంతయు లయమైనప్పుడు కేవల చైతన్యమే మిగులును. ఇది అద్వైత స్థితి, స్టేట్ ఆఫ్ మానిజం. కానీ ఇట్టి అద్వైత స్థితి నిజముగా జరగకుండా ఈ సృష్టి ఉన్నంతకాలము అద్వైత స్థితిని గురించి మాట్లాడి ప్రయోజనమేమి? నీరు నుండి మంచుగడ్డ వచ్చినది. మంచుగడ్డను అమ్ముచున్నాడు. ఈ మంచుగడ్డ ఐస్ అంతయు నీరే కదా అని మంచుగడ్డను ఉచితముగా ఇమ్మంటే ఇస్తాడా? ఆ మంచుగడ్డ నిజముగా కరిగి నీరు అయినప్పుడు ఆ నీటిని మనము ఉచితముగా తీసుకొనవచ్చును, లేదా ఉచితముగా బావి నుండి పొందగలము. కావున సృష్టి ఉన్న స్థితిలో అద్వైతము కేవలము జ్ఞానరూపమైన భావాత్మకమే తప్ప ఆచరణ సాధ్యము కాదు. మంచుగడ్డ నీరే. మంచుగడ్డలో స్నానము చేసి ఈత కొట్టగలవా? నీటిలో చేపలు ఉన్నవి, మంచుగడ్డలో చేపలు లేవు. మొత్తము మంచుగడ్డలో చిన్న మంచు పలుకు నీరుగా మారినను చుట్టూ ఉన్న మంచుగడ్డ అట్లే ఉన్నది. ఆ ఒక్క నీటి బిందువుతో ఏమీయును చేయలేవు. కావున నీవు చైతన్య స్వరూపమైన ఆత్మను తెలుసుకున్నంత మాత్రమున సర్వ విశ్వము చైతన్యము కాలేదు. అట్టి స్థితిలో దేహధ్యాస మరియు సంసార బంధములు నశించును. కావున శాంతితో తృప్తిగా జీవించగలవు. ఇంత మాత్రము చేత నీ పాప పుణ్యముల లెక్క నశించలేదు. లోకములో వాటి వ్యవస్థయు అదృశ్యము కాలేదు. కావున వాటి ఫలములు తప్పవు. అప్పుడు కూడా నీవు ఆత్మస్థితిలోనే ఉన్నచో ఒక బండ విద్యార్థి స్థితిలో ఉందువు. కావున ఈ లోకమున శాంతి కొరకు ఆత్మజ్ఞానము అవసరమే కాని అది ఏ చివరి స్థితి కాదు. ఈశ్వరుని గుర్తించి ఆయన సేవకుడవై కర్మ భోగ స్వరూపమైన ఈ సంసార చక్రమును తప్పించుకొను ఈశ్వరానుగ్రహ ప్రాప్తియే చిట్ట చివరి స్థితి. ఆత్మజ్ఞానము ద్వారా ఆత్మప్రాప్తి అనుకొనుచు అహం బ్రహ్మాస్మి అని పలికిన మధ్యమ జీవికి కరిగిన సీసము త్రాగిన శివ కేవలోహం అన్న ఈశ్వరుని యొక్క అనుగ్రహ ప్రాప్తియే చిట్ట చివరి మజిలీ లేక మెట్టు. సారాంశము: ఈ లోకమున శాంతి కొరకు ఆత్మజ్ఞానము అవసరమే, కానీ అది సాధనలో చివరి స్థితి కాదు. ఈశ్వరుని గుర్తించి ఆయన సేవకుడవై కర్మభోగ స్వరూపమైన ఈ సంసార చక్రమును తప్పించుకొను ఈశ్వరానుగ్రహ ప్రాప్తియే చిట్ట చివరి స్థితి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.